నమస్కారం, రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. Small minds discuss people, average minds discuss events and great minds discuss ideas అని చెప్తుంటారు. అంటే సాధారణ ప్రజలు, సాధారణంగా వేరే అంశాలు ఏవి పట్టని వాళ్ళు ఇతరుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళ గురించి చర్చించుకుంటూ ఉంటారు. కొద్దిగా ఒక మోస్తరు బుర్రనోళ్ళు సంఘటనల గురించి, ఈవెంట్స్ గురించి మాట్లాడుకుంటారు. కాకపోతే కొద్దిగా మంచి బుర్రున్న వాళ్ళు, సమాజం పట్ల చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ideas, ఒక ఆలోచనలు గురించి మాట్లాడుకుంటుంటారు, చర్చించుకుంటుంటారు అనేది సామెత. ఈ తెలుగు టెలివిజన్ ఛానల్స్ కానీ ఇంగ్లీష్ టెలివిజన్ ఛానల్స్ కానీ చూస్తుంటే ఎప్పుడు కూడా వ్యక్తుల గురించో సంఘటనల గురించో రోజు పంచాయతీ జరుగుతుంది. ఆ యాంకర్ గారు ఒక వేణుస్వామి గారి గురించో, విజయసాయి రెడ్డి గారి గురించో, లేకపోతే వాళ్ళ గురించో వీళ్ళ గురించో ఒక ప్యానల్ ఆఫ్ పీపుల్తో డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇది చూసి బోర్ కొట్టింది అసలు. ఈ రోజు ఇదే చెత్త, ఈ టెలివిజన్ ఛానల్స్లో చర్చ అనేది అసలు తలనొప్పికి కారణమవుతుంది. కానీ దీనికి భిన్నంగా ఈరోజు TV5లో నేను చాలా ఆశ్చర్యపోయా. అంటే గత దశాబ్ద కాలానికి పైగా అయిపోయింది, ఒక మంచి ideas ని డిస్కస్ చేశారు. అది నాకు చాలా ఆనందం వేసింది. 7 గంటల నుంచి స్టార్ట్ అయిన షోలో TV5లో ఇది వచ్చింది. ఈ మధ్య వేణుస్వామి గారి విషయంలో వివాదాస్పదమై కోర్టుకు, అదే కంప్లైంట్కి ఇచ్చిన కోర్టుకు వెళ్తున్న మూర్తి గారు చేశారు ఇది. ఇది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. దీనికి ఆయన ఏం చేశారంటే ఓన్లీ వాళ్ళన్ని ఐడియాసే డిస్కస్ చేశారు. ఒక ప్యానల్ ఆఫ్ పీపుల్ని పెట్టారు, వాళ్ళు కూడా ఐడియాసే డిస్కస్ చేశారు. ఎంత ప్లెజెంట్ సర్ప్రైజింగ్గా హాయిగా అనిపించిందంటే నాకు ideas, కేవలం మంచి ideas, ప్రజలకు సంబంధించి, సమాజానికి సంబంధించి, రెండు తెలుగు రాష్ట్రాలకి, దేశాన్ని ఉపయోగించే ideas మాత్రమే చర్చ జరగడం నేను ఈ మధ్య కాలంలో చూసిన చర్చల్లో అత్యుత్తమమైన చర్చ అని నేను భావిస్తాను. దీంట్లో ఈ బాహుబలి, RRR సినిమాలకి దర్శకత్వం వహించిన రాజమౌళి గారి ఫాదరు, అంటే ఈ రాజమౌళి గారు ఆ కథ సమకూర్చిన వాళ్ళ ఫాదరు విజయేంద్ర ప్రసాద్ గారు, వారు మొన్న ఈ మధ్య పార్లమెంట్ రాజ్యసభ సభ్యులుగా అయ్యారు. బీజేపీ వాళ్ళు ఆయనకి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు. ఆయన మొన్న ఈ మధ్య పార్లమెంట్ GST గురించి కొన్ని మంచి సూచనలు చేశారని వార్తలు వచ్చాయి. ఈరోజు ఆయన్ని TV5 వాళ్ళు స్టూడియోలో కూర్చోబెట్టారు. ఆయన ఒక 9 మంచి ప్రతిపాదనలు చేశారు. ఫస్ట్ది ఏంటంటే కోర్టులలో పేరుకుపోయిన పెండింగ్ కేసులని ఎట్లా పరిష్కరించాలి అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల అసలు వ్యవస్థ మీద నమ్మకం లేకుండా పోతుందని అది దాని గురించి చాలాసేపు మాట్లాడారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఎన్ఆర్ఐలు చాలామంది ఇక్కడికి వచ్చి భూ వివాదాలు అవి ఇవి జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి ఆ భూ వివాదాలు వాళ్ళు ఎవరో కబ్జా చేస్తుంటే వాళ్ళ భూ సమస్యల పరిష్కారం కాక ఇబ్బంది పడుతున్నారు. పంజాబ్లో లాగా మనకు ఒకటి ఉండాలి అనేది ఇదంతా కోర్టులకు సంబంధించి పరిష్కారానికి సంబంధించింది ఫస్ట్ పాయింట్. రెండోది అవినీతికి సంబంధించి చాలా అద్భుతమైన సూచన చేశారు. ఒక ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేయాలి. లంచం అడగడం, లంచం తీసుకోవడం నేరం అనేది చట్టాలు ఉన్నప్పటికీ కూడా లంచం తీసుకున్నవాడు వీడు ఫలానా వాడు లంచం తీసుకుంటున్నాడని ఎవరైనా ప్రజలు సమాచారం ఇచ్చినా అది చర్చ జరగాలి, దాని మీద విచారణ జరగాలి. ఒకవేళ లంచం తీసుకున్న అధికారి, ఆయన కుటుంబ సభ్యులు అంతకుముందు వాళ్ళు సంపాదించిన ఆస్తుల మీద కూడా విచారణ జరగాలి. అవన్నీ కూడా సక్రమైన ఆస్తులా అక్రమమైన ఆస్తులా అని. ఒకవేళ ఈ అధికారి నిజంగానే లంచం తీసుకున్నాడు అని అనుకుంటే, అని తేలితే, నిర్ధారణ అయితే ఆ భూములు, ఆ ఆస్తులు, వాళ్ళు కూడబెట్టుకున్న ఆస్తులన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. దాంట్లో సగము ఈ సమాచారం ఇచ్చినోడికి ఇవ్వాలి అనేది. అట్లానే కింది స్థాయి అధికారులకు తెలియకుండా లంచాలు ఇవ్వటం జరగదు కాబట్టి కింది స్థాయి ఉద్యోగులను కూడా మనం మానిటరీగా వాళ్ళకి బెనిఫిట్ కలిగేటట్టు చేస్తే బాగుంటుంది అని. ఇది కూడా సూపర్ ఐడియా అనిపించింది నాకు. అట్లనే ఆయన బస్ స్టాండ్లో మూడో పాయింట్ చెప్పారు. ఆయన బస్ స్టాండ్లో పడుకునే వాళ్ళు అక్కడక్కడ నిద్రపోతూ ఉన్నారు అంటే వాళ్ళకి సరైన సౌకర్యం లేదు, వాళ్ళకి కాస్త పడుకోవడానికి సౌకర్యం కల్పించాలి అనేది. అట్లనే నాలుగో పాయింట్, పని చేసే వాళ్ళు ఉన్నారు, పని తీసుకునే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి ఒక యాప్ క్రియేట్ చేసి ఈ ఫలానా ఏరియాలో వాళ్ళు ఈ పనులు చేస్తారు, మీకు కావాలంటే వాళ్ళని సంప్రదించండి ఒక యాప్. ఇది అర్బన్ క్లాంప్ అని కొన్ని యాప్స్లో వస్తుంటాయి. అట్లా ప్రభుత్వమే ఒకటి ఏర్పాటు చేస్తే నిరుద్యోగ సమస్యని పరిష్కరించవచ్చు అనేది ఒక ఐడియా. ఇంకొకటి నాకు చాలా బాగా నచ్చిన ఐడియా ఏంటంటే, ఐదో ఐడియా ఏంటంటే, సమాజంలో ఆ ప్రాంతంలో ఉన్న ఒక 30 మంది ప్రముఖులతో ఒక గ్రూప్ ఏర్పాటు చేయాలి. దాంట్లో బడుగు బలహీన వర్గాల వాళ్ళకి కూడా ప్రాధాన్యం ఇవ్వాలి. 30 మంది గ్రూప్స్ ఎందుకంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటికి వచ్చి మన ఇంట్లో పిల్లోడిని ఎవరినో పోలీసులు అరెస్ట్ చేస్తే నేను ఎవరిని అప్రోచ్ కావాలి, మళ్ళీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి వాళ్ళు పట్టించుకోక ఇబ్బంది అవుతుంది కదా. ఈ గ్రూప్ని అప్రోచ్ అవుతా, ఏమంటే మా పిల్లోడిని తీసుకెళ్లారంటే ఆ గ్రూప్ వాళ్ళు, ఆ గ్రూప్లో ఒక వ్యక్తి ఆ పోలీస్ స్టేషన్ అడుగుతారు ఎందుకు తీసుకెళ్లారండి అని. అంటే ప్రజలకి జవాబుదారీగా ఉండే ఒక సిస్టమ్ని బిల్డప్ చేస్తున్నారు. నిజానికి కూడా పని ఒత్తిడి వల్ల, అక్రమాల వల్ల, అవినీతి వలన పోలీసులు చేస్తున్నా, అధికారులు చేస్తున్నా కూడా మన బాధ్యతలము ఈ గ్రూప్ని అప్రోచ్ అయితే గ్రూప్ ఫాలోఅప్ చేస్తుంది. ఇది చాలా మంచి అది వారధి, ప్రభుత్వానికి, ప్రభుత్వ వ్యవస్థకి, ప్రజలకి మధ్య వారధిగా ఉంటుందని నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి, నేరాలు చేసిన వాళ్ళని ఎట్లా శిక్షించాలి అనేది కూడా ఆయన ఆరో పాయింట్కి చెప్పారు. సోషల్ స్టిగ్మా క్రియేట్ చేయాలి, వాళ్ళకి ఏదో జైలు శిక్ష పడుతుంది, వాళ్ళు జైల్లో హాయిగా ప్రశాంతంగా ఉండి వస్తున్నారు, అట్లా కాదు. వాళ్ళని సమాజంలోనే జైలు దుస్తుల్లోనే ఉంచి సమాజంలో ఈ సంఘసేవ కార్యక్రమాలు లాంటివి చేయిస్తూ ఉండాలి. దానివల్ల అరే మనకు కూడా ఇట్లయితుంది అనే భయం కలుగుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు చూస్తుండగా, వాళ్ళ సన్నిహితులు చూస్తుండగా కూడా చేయాలి. చేయటం వల్ల వాళ్ళలో ఒక అపరాధ భావం, నామోషి, అవమాన భారం వచ్చి వాళ్ళు ఇలాంటి తప్పుడు పనులు చేయటం ఆపేస్తారు. అట్లనే సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇది నేర్చుకొని అరే ఇట్లాంటి పనులు చేయకూడదు మనం అని అనుకుంటారు. ఒకవేళ ఈ క్రమంలో కొన్ని ఆత్మహత్యలు లాంటివి కూడా జరుగుతాయి, అయినా కూడా పట్టించుకోకూడదు. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే సోషల్ స్టిగ్మా క్రియేట్ చేస్తే నేరాలకి అది డిటరెంట్గా ఉంటుంది, అంటే అది నేరాలు జరగకుండా ఉంటుందనేది వారు చేసిన ఆరో సూచన. ఇంకొకటి ఏంటంటే ఏడోది, అది కూడా నాకు బాగా నచ్చింది, పిల్లలకి మట్టితో సంబంధం నేర్పాలి. పిల్లలని ఆ స్కూల్ పిల్లలకి మట్టిలో చెయ్యి పెట్టి మట్టితో తడుమి ఆడటం రావాలి వాళ్ళకి, స్పోర్ట్స్ కానీ. అట్లనే వాళ్ళు ఏం చేశారంటే ఒక మామూలుగా విశాలంగా ఉండే ప్రదేశాలు ఆ స్కూల్ నియరెస్ట్ పాయింట్లో స్కూల్స్ వాళ్ళకి ఇచ్చి అక్కడ కూరగాయలు పండించడం అలాంటివి కూడా వాళ్ళకి బాధలు తెలియాలి, ఇబ్బందులు తెలియాలి, ఆ చీడపీడలు పడినప్పుడు వాడికి వచ్చే కష్టాలు ఏంటో వాళ్ళకి తెలియాలి, టీచర్ల పర్యవేక్షణలో ఇది చేయాలి అని చెప్పారు. అది కూడా పిల్లలకి నిజంగానే అంటే ఎక్కడి నుంచి ఏమొస్తుందో తెలియదు, ఎట్లా జరుగుతుందో తెలియదు కాబట్టి ఇది చాలా అద్భుతమైన సూచనగా అనిపించింది నాకు. ఆ తర్వాత ఈ పేపర్ లీకేజ్కి సంబంధించి ఒకటి చేశారు ఆయన. అది కూడా మామూలుగా అంటే మామూలు కొద్దిగా పటిష్టం చేయాలి పేపర్ లీక్ అనేది, అది ఒక మోస్తరు ఉంది. ఇంకొకటి అద్భుతమైంది పరిశుభ్రత మీద చేసింది లాస్ట్ తొమ్మిదోది. పరిశుభ్రత మీద ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఒక లెటర్ రాశారు. ఏంటంటే, ఏమంటే మీ ఏరియాలో మొత్తం పరిశుభ్రమైన బాధ్యత మీరు దగ్గరికి వెళ్ళి చేసుకొని మీరు రంగంలోకి దిగి చేయండి, జనమంతా చేస్తారు మేము మీ స్ఫూర్తితో అన్నారు. సూరత్లో అట్లా జరిగిందని ఆయన కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. ఆ మేరకు ఒక లెటర్ కూడా రాశారు. ఈ టీవీ ముఖంగా అది వెళ్ళింది ఆ లెటరు. అంటే సమాజంలో ప్రభావం ఉన్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా కూడా రంగంలోకి దిగి శుభ్రత చేస్తే అది ప్రేరణగా తీసుకుని మిగతా వాళ్ళు కూడా చేస్తారని. యాక్చువల్లీ స్వచ్ఛ భారత్లో అదొక కాన్సెప్ట్, కానీ ఆయన తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ గారికి చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలంటే వారి పీఠాపురంలో ఇది తను స్వయంగా రంగంలోకి దిగి శుభ్రత మీద దృష్టి పెట్టి ప్రజలని కర్తవ్యోన్ముఖులను చేసి వాళ్ళతో కలిసి శుభ్రత చేస్తూ ఉంటే అప్పుడేమవుతుంది, ఆయన చెప్పొచ్చు లోకేష్ గారు ఇది మీకు ఛాలెంజ్, మీ నియోజకవర్గంలో కూడా చేయాలంటే మంగళగిరిలో లోకేష్ గారు చేస్తారు, అట్లా కొడంగల్లో మన రేవంత్ రెడ్డి గారు చేయాలి. ఇట్లా అన్ని చోట్ల ఒకళ్ళొకళ్ళు ఛాలెంజ్ చేసుకుని పరిశుభ్రత ఉంటే మన మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ ప్రశాంతంగా ఉంటే వాతావరణం బాగుంటుంది అనేది వారి సూచన. ఇవి అద్భుతంగా అనిపించాయి నాకు. అంటే ఒక టీవీ స్టూడియోల నుంచి అంటే మనం ఒక దశ దాటి వెళ్ళిపోయాము. ఎన్ని రోజులు ఈ చీప్ ట్రిక్స్ ప్లే చేస్తాం, హింస, సెక్స్, ఇతర మనుషుల జీవితాల్లో తొంగి చూడటం, పనికిరాని రాజకీయాలు, ఇవన్నీ కూడా ఎన్ని రోజులు మనం చేస్తాము? మూర్తి గారు ఈ చర్చ జరపడం నాకు నచ్చింది, నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఇట్లాంటి చర్చలు అన్ని టీవీ ఛానళ్ళ వాళ్ళు కనీసం వారంలో 3 రోజులైనా కూడా కేవలం న్యూ ideas షేర్ చేసుకోవటం కోసం చేస్తే ఎంత బాగుంటుంది. దీంట్లో వారు ఇచ్చిన 9-10 సూచనలలో, విజయేంద్ర ప్రసాద్ గారు ఇచ్చిన 9-10 సూచనలు కొంతమంది చేసినా కూడా బాగుంటుంది. దాని మీద డిస్కషన్ జరుగుతుంది, అది పిల్లలకి చిత్తశుద్ధి కలుగుతుంది, పిల్లలు కూడా పాటిస్తారు. ఇలాంటి తరహా చర్చలు జరిపి టెలివిజన్ వాళ్ళు కానీ యూట్యూబర్స్ కానీ అందరూ కూడా ఒక పాజిటివ్ దృక్పథాన్ని సమాజంలో సృష్టిస్తే ఎంత బాగుంటుంది. భారతదేశం అగ్ర దేశంగా ఎదగడానికి కావాల్సింది ఇలాంటి చర్చలు. మనము the great మైండ్స్గా మనం మారి మంచి ideas చర్చించి ప్రభుత్వానికి ఒక 100 సూచనలు చేస్తే వాళ్ళు 10 అయినా పాటిస్తారు కదా. ఇది చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకు TV5 యాజమాన్యానికి, మూర్తి గారికి, ముఖ్యంగా విజయేంద్ర ప్రసాద్ గారికి అందరికీ అభినందనలు.